హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో లేచిన వెంటనే ఇలాంటి అందమైన మొక్కలు చూస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. సో ఎర్లీ మార్నింగ్ అయితే లొకేషన్ అయితే ఇలా ఉంది. అంత వెదర్ అంతా చాలా కూల్గా ఉంది. ఎందుకంటే నైట్ కొంచెం మబ్బులే వేసి చినుకులు పడింది, దాన్ని బట్టి వెదర్ కూల్గా ఉంది. సో మేడ మీద చూడండి, చాలా అందమైన మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలకైతే ఎనీ టైము పువ్వులు కాస్తూనే ఉంటుంది. సో ఆ మొక్కలను చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. సో వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. అంటే మొక్కలు చూడండి, చెట్లు, మొక్కలు, పక్షులు అవన్నీ ఉంటాయి మేడ మీద. అంటే నాలుగో ఫ్లోరు మాది, దాన్ని బట్టి చూస్తే అంతా మొత్తం కనిపిస్తుంది. సో చెట్లు కూడా కనిపిస్తాయి. అక్కడ ఏదో పక్షి కూడా వాలింది. సో చూడండి చెట్లు, ఈ చెట్లకైతే ఎనీ టైం పువ్వులు కాస్తూనే ఉంటాయి. వాళ్ళైతే మార్నింగ్ పూట వచ్చి పువ్వులు కోసుకొని వెళ్తారు. అంటే వాళ్ళు డైలీ కోసుకొని వెళ్తారు, అంటే వాళ్ళు పూజ చేస్తారేమో డైలీ. సో వెదర్ అయితే ఇలా ఉంది. సో నాకైతే అంటే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మొత్తం అంతా చూస్తాను కాసేపు కూర్చొని. సో అదే చూడండి, దూరంగా ఒకటి కనిపిస్తుంది కదా, అదేంటంటే అది కేజీహెచ్ లైట్ హౌస్ అండి. అంటే అది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టిన పాత లైట్ హౌస్ అండి కేజీహెచ్ది. సో అప్పటి నుంచి అలా పాడుబడినట్టు అలా ఉండిపోయింది. అంటే అది ఇంకా రిపేర్లు అవి ఏం చేయట్లేదు, అది పాడుబడినట్టు అలా పెట్టి ఉంచేసారు. సో దాన్ని అయితే యూజ్ అయితే చేయట్లేదు. సో నేను ఎప్పుడు చూస్తాను, ఇక్కడి నుంచి చూసి గమనిస్తాను ఏంటి దాన్ని అది అలా ఉంది అని. సో దాన్ని బట్టి మొత్తం మా డాబా మీద నుంచి చూస్తే మొత్తం అంతా కనిపిస్తుంది. సో ఎర్లీ మార్నింగ్ అయితే నేను చాయ్ అయితే తీసుకున్నాను. సో చాయ్ తాగుతూ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Okay, bye.